కీర దోసకాయ చూడగానే తినాలనిపిస్తుంది. ఇది ఎండాకాలంలో మనకు ఎంతో మేలు చేస్తుంది. మన ఆరోగ్యాన్ని, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. ఇందులో మన శరీరానికి కావలసిన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ కీర దోసకాయను తొక్కతోనే తినటం వల్ల ప్రయోజనం ఉంది. keera dosa వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఆరోగ్య నిపుణులు చెప్పినవి తెలుసుకుందాం. కీరా దోసలో పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉండటం వల్ల రక్తపోటుతో బాధపడే వారికి ఇది మంచి ఆహారం. ప్రతిరోజు ఒక కప్పు keera dosa రసం త్రాగితే ఇందులో విటమిన్ కే ఉండటం వల్ల చర్మం ఆరోగ్యంగా, నిగారింపుగా కనిపిస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. కీరా దోసకాయను తరచూ తినటం వల్ల గోళ్లు అందంగా ఉండేలా చేస్తుంది. గోళ్లు చిట్లకుండా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. కళ్ళ కింద నల్లటి వలయాలు, కళ్ళ మంటలు లేదా కళ్ళు ఉబ్బినట్టు ఉంటే keera dosa ముక్కలను కళ్ళపై పెట్టుకుని అరగంట పాటు రిలాక్స్ అయితే నల్లటి వలయాలు పోతాయి మరియు కళ్ళు చల్లగా అయ్యి కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కీరా దోసలో సల్ఫర్, సిలికాన్ ఉంటాయి కాబట్టి జుట్టు ఆరోగ్యంగా, దృఢంగా ఉండేలా keera dosa సహాయం చేస్తుంది. keera dosa కడుపులో మంటను తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. keera dosa ముక్కను నాలుకపై నోటిలో నిమిషం ఉంచుకుంటే నోటి దుర్వాసనకు కారణమైన బ్యాక్టీరియాను చంపేస్తుంది. keera dosa రసంను త్రాగటం వల్ల శరీరంలోని వేడి తగ్గించి చలువ చేసేటట్లు చేస్తుంది. keera dosa మూత్రపిండాల్లో రాళ్లను కరిగించి మూత్ర విసర్జన సాఫీగా జరిగేలా సహాయం చేస్తుంది. కీరా దోసలో పొటాషియం ఉండటం వల్ల గుండెకు చాలా మేలు చేస్తుంది. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. కీరా దోసకాయ రసాన్ని పాలతో కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి, మెడ ప్రాంతంలో, చేతులకి, వీపుపై రాసుకుంటే చర్మంపై మృతకణాలు పోయి చర్మం అందంగా మారుతుంది. అంతేకాదు, చర్మం కాంతివంతంగా మారుతుంది. ఎండ వల్ల కమిలిన చర్మంపై keera dosa రసం తీసి దానిపై రాస్తే చర్మం పూర్వస్థితికి వస్తుంది. కీరా దోసకాయ తినటం వల్ల భార్యాభర్తల సెక్స్ లైఫ్ అధిక ఆనందాన్ని పొందేలా సహాయం చేస్తుంది. సెక్స్ హార్మోన్లను ఉత్పత్తి చేసి సెక్స్ సామర్థ్యం పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.